హలో
అమ్మా ఫోన్ చేసిన తల్లి.
అన్న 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 ఏం లేదన్న, భరత్ తోటి మీకు ఏమైనా ప్రాబ్లమా అన్న? రడం భరత్ తోటి
రడం భరత్ తోటి నాకు ప్రాబ్లం ఏరా?
ఏం ప్రాబ్లం అన్న?
ఇక నేను పర్సనల్ గా మాట్లాడతాను, ఫోన్ లో మాట్లాడలేను కదా నేను.
ఆహా, పర్సనల్ గా కాదన్న, ఇప్పుడు ఆయన మా ఆధ్వర్యంలో జాయిన్ అయ్యిండు, నేను ఒక మినిస్టర్ని.
నన్ను అట్లా
ఆయన
నేను మీ ఆధ్వర్యంలో జాయిన్ అయిన కోపం కాదు అసలు, అతని యాటిట్యూడ్ నాకు నచ్చకనే.
యాటిట్యూడ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పని చేస్తా ఉన్నాడు కదన్న, లేని యాటిట్యూడ్ ఇప్పుడు కొత్తగా ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మీరు జాయిన్ చేసుకున్నారు, ఇక నేను ఇప్పుడు ఏం మాట్లాడతాను చెప్పి.
ఆ.
అంతకుముందు నాతో ఒక మాట, మీరు ఈ మాట అని ఉంటే నేను డెఫినెట్ గా మీ దగ్గరికి వచ్చి నేను ఇది నా ప్రాబ్లం అని చెప్పి ప్రాబ్లం సాల్వ్ చేసేవాళ్ళు కావచ్చు.
ఇప్పుడు నన్ను మేయర్ని జాయిన్ చేసుకున్నారు కాదన్న, నా దగ్గర మేయర్ని జాయిన్ చేసుకున్నారు. మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా. ఇప్పుడు ఆమెను
ఎవరి మేయర్ నాకు మేయర్ నాకేం సంబంధం
ఆహా, మీకు సంబంధం కాదు, నా కాన్స్టిట్యున్సీ ముచ్చట చెప్తానా, నాకు తెలియకుండా మేయర్ని జాయిన్ చేసుకున్నారు.
ఇక అది వాళ్ళది. ఇప్పుడు మనం ఇక్కడ జిల్లాలో ఉన్న వాళ్ళము.
ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటలేనా? కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది, వేరే దేనికోసమో కాదు కదా. ఈరోజు రాజ్ కుమార్ని తెలుసుకొని రాజ్ కుమార్ని లీడర్ని చేస్తా, భరత్ ఎవరు, భరత్ కొండమురళి వర్గము అని అంటే, ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం పరకాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దామంటే చేద్దామన్నా, మాకేం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు నేను
మీరు వర్గాలు అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు
నేను ఎప్పుడు కూడా ఒక్కటి, ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడలే.
అన్న.
నేను ఎప్పుడు కించపరిచి మాట్లాడలే.
అన్న
నిన్న కూడా మాట్లాడుతూ నేను కొండమురళి గారి పేరు తీసుకొని ఇంకా సహకరించారని ప్రతి ఒక్కరి పేరు పేరు తీసుకొని మాట్లాడాను.
పర్లేదు, మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే మీకే పరువు పోతుంది, మీకే ఇబ్బంది అవుతుంది, అది మాకు తెలుసు. ఇప్పుడు భరత్ అనేవాడు, భరత్ కాదన్నా, కాదు కాదు, ఇది ఇక్కడితో తెగాలన్నా.
అంత పెద్ద మాటలు వద్దులేండి, వాడు పరువు మాట్లాడక్కర్లేదు.
ఎందుకు అనంటే మీరు ఒకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటాను అనేటువంటి మాట చేసి ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదన్నా వాళ్ళు. ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి, మీకు పని చేయ అన్న.
ఇప్పుడు మండలం ఉన్న వినండిరా, సౌజన్యతో సహా వ్యతిరేకించారు వాళ్ళు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారు.
సౌజన్య సొక్కమా అన్న? సౌజన్య అన్న సొక్కమా?
ఇక నేను అట్లంటే వాడు సుఖం వీడు సుఖం అని నేను మాట్లాడను.
సౌజన్యను ఎంపీపీ చేసింది మేము, ఎంపీపీ కావాల్సింది భరత్.
కానీ
అయినా కూడా ఇచ్చిన మాట
100% ఆవిడ మీరు ఎంపీపీ చేయించారు
ఆవిడను ఎవరు దేకరన్న, కొండమురళి పేరుతోటే ఆమె దేకుతాండ్రు. ఆమె ఇప్పుడు మేము ఉండి ఉంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం. అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనకాడం. అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను
మీరు వెనకాడతారా లేదా అని నేను ఎప్పుడు కామెంట్ చేయలేదు.
అన్న. ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనాలకి ఎవరు పరిచయం చేసిండ్రు సౌజన్యని?
అలా మండల నాయకత్వమే యాక్సెప్ట్ చేయలేదు.
ఎవరిని?
ఇప్పుడు ఫోన్లో ఇప్పుడు మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ ఉన్నారు చెప్పండి, నేను తప్పకుండా మీ దగ్గరికి వచ్చాను మాట్లాడతాను.
అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు.
కానీ ఫోన్లో
మాకు ఈ భరత్ అనేటోన్ని అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము. మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము. మిమ్మల్ని అవమానపరుస్తాము, మీరు తీసుకున్న క్యాండిడేట్లు మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి.
నా జీవితంలో నేను ఎవరిని అవమానపరచను, నా నేచరే కాదు.
కాదన్న, ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న? మీటింగ్ కోసం పర్మిషన్కి పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు?
ఎట్లా కనీసం కాదమ్మా, ఎట్లా కనీసము మీరు కూడా ఒక కాన్స్టిట్యున్సీకి మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు.
అవును,
ఏ విధంగా వితౌట్ నోటీస్ తోటి అప్లికేషన్ ఎవరైనా ఎట్లా పెడతారమ్మా?
అంటే మిమ్మల్ని పిలవకుండా పెడతాడు అన్న? ఒకవేళ పెడితే రేవూరి ప్రకాష్ తెలియకపోతే, మిమ్మల్ని పిలవకపోతే మీరు కేసు పెట్టాలి.
నాకు అసలు తెలియనే తెలియదు. నాకు తెలియనే తెలియదు అన్నప్పుడు కేసు పెట్టకుండా ఎట్లుంటా నేను?
మిమ్మల్ని
అసలు అతను సస్పెన్షన్ ఎత్తేసారా? కొన్ని సస్పెన్షన్ ఎత్తేసారా?
ఎవరిది
సస్పెన్షన్ కూడా ఎత్తేయలేదు. ఆయన పేరు సస్పెన్షన్ ఉన్నది.
ఎక్కడ లేదు, లేదు, మీరు తెలుసుకోండి.
ఉన్నది. మీకు కావాలంటే మీకు ఆ ఫైల్ కూడా పంపిస్తాను, సస్పెన్షన్ వాళ్ళకి.
మహేష్ అన్నకు ఫోన్ చేసి తెలుసుకోండి అన్న. ఎత్తేసినాకనే మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాం ఆయనను. మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా మేము.
సస్పెన్షన్ ఉండగానే ఏం చేసుకున్నారు తల్లి మీరు?
ఏమన్నా
అట్లా అంటే నేనేం చెప్పాలి? సస్పెన్షన్ ఉన్నది అతని మీద.
ఇగో అన్నా, నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తానన్నా, చెయ్యండి. దానివల్ల మాకు కాదు నష్టం.
నేను ఎదుటి మనిషిని గౌరవించడం అనేది
అదే అదే నేను కూడా అన్నానే మాట్లాడుతున్నా.
దాన్ని మీరు ఏ రూపైనా రిసీవ్ చేసుకుంటారనేది అది మీకు తెలిసిన సంగతి.
నేను కూడా అన్నానే మాట్లాడతానన్నా.
మీకు
నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు,
ఇప్పటికీ మన ఇద్దరి మధ్యన ఏం మాట తూలలే, మనము అవసరం కూడా లేదు.
తూలలేదు. కానీ కాదన్నా, ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బంటు ఇప్పుడు
భరత్ గురించి ఈనమ్మా మినిస్టర్ గారు అంటాను, మినిస్టర్ గారు ఈయనండి
అనొద్దు, అవసరం లేదు. నన్ను మామూలుగా సురేఖ అని పిలవండి, నాకు పెద్దోళ్ళు మీరు.
అని మీ మీద 100% అభిమానంగానే అంటున్నావు, ఆడబిడ్డలుగానే మాట్లాడుతున్నా నేను.
అవును, కానీ ఇప్పుడు మీరు రాజ్ కుమార్ని జాయిన్ చేసుకుంటారు కాదన్నా, రాజ్ కుమార్ని జాయిన్ చేసుకుంటారు.
నా ముగ్గురు బిడ్డలు, నేను మహిళల్ని కించపరచను ఎప్పుడు.
రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండు అనేది మీకు తెలియదా అన్న? మరి పార్టీ నుంచి ఉట్టిగానే మేము పంపించినాం ఆయనను.
అందరూ ఇప్పుడు రాజ్ కుమార్ రైటరా అనేది ఏదైనా మండల నాయకత్వం యాక్సెప్టెన్స్ తోటే చేస్తానరా, నేను లేకుంటే చెయ్యను.
ఇప్పుడు ఏమండలు ఎవరు వాళ్ళు వద్దన్నోళ్ళు ఎవరు, వద్దన్నోళ్ళు ఎవరు ఈయనను?
రాజ్ కుమార్ని కూడా నేను చెయ్యలేను వాళ్ళని. ఇప్పుడు ఇక వాళ్ళకి ఇప్పుడు
సౌజన్య ఏమైనా కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా? సౌజన్య ఆమె ఎన్నెన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పనా?
కమిటీ
అంతటి కుమ్మక్క అయిపోయి చెప్పాలనా అన్న? చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని.
ఇక నేను ఆ మాట అనలేను కదరా, నేను ఆ మాట అనలేను కదా,
అవును, మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం 100% పని
నేను అనలేను కదా అంటాను. నాకు తెలియని ముచ్చట నేను ఎట్లా అనగలుగుతాను?
తెలియంది కాదు, మీకు తెలియడానికే చెప్తానా. సౌజన్య అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా.
నాకు ఒక్కటి మాత్రం తెలుసు, భరత్ అండర్ సస్పెన్షన్ లో ఉన్నాడు అనేది తెలుసు నాకు.
ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆమె ఆస్పిరెంట్గా ఉంటుంది. ఆమెకు అంత పిచ్చి, ఏది పదవి అంటే అంత పిచ్చి ఆమెకి. మీకు తెలుస్తలేదు ఆమె గురించి.
ఆ స్థాయిలో మనం కూడా అనడం
0.1% కూడా తెలియదు మీకు ఆమె గురించి. మేము చెప్తాము, అనుభవించిన వాళ్ళం మేము చెప్తాము. ఆమె భరత్ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది.
ఎమ్మెల్యే అంటే ఉట్టిగానే అయిపోతుందా?
మేము అసమ్మతి పెడతామన్నా, చూద్దాం ఇక ఆమె ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం. మేము అసమ్మతి పెడతాం. రేపు ఆమెను గద్దె దించుతాం, రేపు గద్దె దించుతామన్నా ఖచ్చితంగా సౌజన్యను గద్దె దించుతాం.
నేను ఛాలెంజ్ చేసే మనిషిని కాదురా.
భరత్ను మేము ఎంపీపీ చేస్తాము. మీరు ఇట్లనే ఆయనను విడదీస్తే మాత్రం తప్పనిసరిగా గీసుగొండల మాత్రం వర్గపోరు అయితే నడుస్తుంది అన్న. మేము ఉట్టి ఊరుకోము. గీసుగొండ అనేది మా సొంత మండలము. అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము. మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా.
మాకు తెలిసైతే ఎవరికి అన్యాయం చేసేది లేదు,
మిగతా కాన్స్టిట్యున్సీలలో లేదు లేదు, మీరు రాజ్ కుమార్ని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా, రాజ్ కుమార్ని తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము.
నాకు తెలిసి ఎవరికి అన్యాయం చేసేది లేదు. సస్పెండ్ చేయకుండా చేసింది మీరు.
మాది ఖచ్చితంగా జరుగుతుంది.
వద్దులేండి, బాగుండదు. ఇంతసేపు ఇప్పుడు సరే, మీ అభిప్రాయాన్ని నేను మార్చగలిగేంత శక్తి నాకు లేదు, నేను అంత రిస్క్ కూడా తీసుకోలేను.
ఎందుకు లేదన్నా? మీరు వద్దనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు, తీసుకోవాలనుకుంటే భరత్ను దగ్గరికి తీసుకోవచ్చు.
కాదమ్మా, మీ అభిప్రాయాన్ని మార్చే అంత శక్తి నాకు లేదు. అంత నేను ఎవరి ఆందోళన చేసేవాడిని కాదు.
మీకు గెలిచే శక్తే లేదు కాదన్నా. గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా. ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా. రాజ్ కుమార్ని వద్దని భరత్ను దగ్గరికి తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా.
మీరు ఇప్పటికీ 1000 సార్లు అన్నారు ఆ మాట, అన్నా కూడా నేను ఎక్కడ కాదమ్మా, మా వల్లనే గెలిచిందని మీరు 1000 సార్లు అన్నారు.
రేవూరి ప్రకాష్ రెడ్డి అంటాడు 10 రోజుల ముందు వచ్చిండు.
నేను ఎప్పుడు కూడా దాన్ని నేనేమి
100%, 1000%. ఈరోజు మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా వాళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్లకు రారు. ఇప్పటికీ కూడా నేను చెప్తా ఉన్నా, అది ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో మీరు అనుకుంటారు, ఎమ్మెల్యేగా అనుకుంటారు.
మీరు నన్ను నేను ఒక గౌరవంతో మాట్లాడుతున్నా, మీరు నాకు అట్లా ధమ్కి ఇస్తే, ఇస్తే మీ ఇష్టం.
ధమ్కి కాదన్నా, మీరు భరత్ను వేరు చేయడం నచ్చదు.
మీరు నాకు అట్లా ధమ్కి ఇయ్యదలుచుకుంటే మీ ఇష్టం అంటున్నా నేను.
ధమ్కి కాదన్న, ఉన్నమాట చెప్తున్నా.
మీరు అట్లా ధమ్కి ఇయ్యదలుచుకుంటే మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు.
మీరు భరత్ను వేరు చేస్తే మాత్రం, భరత్ను వేరు చేస్తే మాత్రం ఊరుకోమన్నా.
నేనేం చిన్నగా కొత్తగా రాజకీయాలు నేర్చుకోలేదు. నేను ఇంత గౌరవంగా మాట్లాడుతున్నాను, మీరేమో ధమ్కి ఇస్తున్నారు.
భరత్ను వేరు చేస్తే ఊరుకోము. నేను చెప్పేది వినండి అన్న, ధమ్కి కాదు, మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము, వాస్తవాలు చెప్తా ఉన్నాము.
మీరు ధమ్కి ఇస్తే నేను లొంగేటోని కాదు, చెప్పినట్టు
ఇట్లా జరిగితే ఇట్లా
మీరు ధమ్కి ఇస్తే నేను లొంగేటోని కాదురా తల్లి.
అయ్యో బాబు, మీరు పెద్దోళ్ళు, మిమ్మల్ని ధమ్కి ఇచ్చేంత పెద్దదాన్ని నేను కాదు. జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తాను. భరత్ను పక్కకు పెట్టి రాజ్ కుమార్ని తీసుకుంటే చేస్తా కంపల్సరీ.
అదే మీరు మీటింగ్లకు రారు, మీటింగ్ డిస్టర్బ్ చేస్తానంటే అటువంటి వాటికి నేను తీసుకున్నా,
ఇప్పుడు మా మనుషులకు అవమానం జరిగినప్పుడు మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా. ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగం చేసిండ్రు, 30 ఏళ్ళ నుంచి ఊడిగం చేసిండ్రు మాకు.
నేను పట్టించుకునే వ్యక్తిని కూడా కాదు అసలు. ఇక వద్దులేండి, మీరు అంత పెద్ద ధమ్కి ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను మాట్లాడడం కూడా బాగుంటుంది.
ధమ్కి అన్నా, ఉన్నమాట చెప్తానా నేను. ఆ సౌజన్య అనేది ఎవతన్నా, ఆ సౌజన్య అనేది ఎవతన్నా, అది రంగులు మార్చే ఊసరవెల్లి, అదొక ఊసరవెల్లి.
లేదు, మీరు ఉన్నమాట చెప్పారు, ధమ్కి ఇచ్చారు, నాకేం అభ్యంతరం లేదు. మీరు ఏం చేయదలుచుకున్నారో చేయండి, నాకేం అభ్యంతరం లేదు.
వెంకట్రామరెడ్డి గారు ఒక ఊసరవెల్లి, సౌజన్య ఒక ఊసరవెల్లి. వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. ఎవరైతే పార్టీకి నేను ధమ్కి కాదు, జరుగుతుంది.
మీరు నాకు ధమ్కి ఇచ్చే పద్ధతి కరెక్ట్ కాదమ్మా. నేను చాలా రాజకీయం చూసిన వాడిని.
ఈ వాస్తవాలు చెప్తున్నా. మేము చూసినామన్నా, మేము ఇంకా నాకు పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం, మేము కేసులు పెట్టించుకున్నాం, జైల్లోకి పోయినాం.
మీరు నా తర్వాత ఎమ్మెల్యే అయిన నేను 94లో ఎమ్మెల్యే, 99లో.
దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు, దయాకర్ రావు అటువంటి వాడికే మేము భయపడలేదు.
వద్దమ్మా, ఇక నేను ఫోన్ పెట్టేస్తే మర్యాద ఉండదని, ఫోన్ పెట్టేస్తే బాగుండదని ఫోన్ పెడతాను నేను.
మాకు అవసరం లేదన్నా. అన్నా ఎందుకు?
వద్దు, ఇక మీరు ఆపండి. ఫోన్ పెట్టేస్తే బాగుండదు, నాకు మీరంటే గౌరవం కనుక నేను ఫోన్ పెట్టేస్తాను.
నాకు గౌరవమే అన్నా. మీరు భరత్ను గౌరవిస్తే చాలు నాకు ఇంకేం అవసరం.
మీరు నాకు ధమ్కి ఇవ్వడం కరెక్ట్ కాదు.
నేను అది కాదు, మీరు భరత్ గురించి చెప్పిన, భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన, భరత్ను ఎందుకు తీసుకుంటలేరు అని అడుగుతున్నా, రాజ్ కుమార్ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా. అరే అది మా మండలం, సొంత మండలం, అది మా సొంత మండలంలో
మీరు మాట్లాడింది మళ్ళీ పంపించంటే పంపిస్తాను. మీరు ఏ డైరెక్షన్ లో మాట్లాడుతున్నారో మీరే ఆలోచించుకోండి.
రికార్డ్ చేసుకుంటున్నారు కదా, చేసుకోండి, నాకేం ప్రాబ్లం లేదు, నాకేం ప్రాబ్లం లేదన్నా.
నేను ఏ డైరెక్షన్ లో మాట్లాడుతున్నా, మీరే డైరెక్షన్ లో మాట్లాడుతున్నారో మీరు మాట్లాడింది మొత్తం మీకు పంపిస్తా నేను రికార్డ్, మీరే ఆలోచించండి.
రికార్డ్ చేయండి, నేనేం మాట్లాడలే, నేను అన్ని కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకునే మాట్లాడతాను, మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడతాను. రాజ్ కుమార్ని ఎంటర్టైన్ చేయొద్దు, భరత్ను మీరు కలుపుకోండి, పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను. భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ, భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది, ఈమెతోటి మొత్తం అవినీతి జరిగింది. వెంకట్రామరెడ్డి గారు దొంగ, వెంకట్రామరెడ్డి
నేను ఎవరి గురించి కామెంట్ చేయనమ్మా, నేను ఎవరి గురించి కామెంట్ చేయను.
గాడు ధర్మారెడ్డి గారు తొత్తువాడు, వాడి దగ్గర పైసలు తీసుకొని బతుకుతాడు వీడు, వీడు దొంగ, వీనికి కూడా ఇచ్చిండ్రు ఇవాళ.
నేను చూడు మినిస్టర్ గారు ఒక్క సెకండ్ దయచేసి నా మాట వినండి. నేను ఫోన్ పెట్టేయడం అనేది నాకు సంస్కారం అనిపిస్తలేదు, బాగా అనిపిస్తలేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు చెప్పిన నేను విన్నాను. మీరు ఏం చేయదలుచుకున్నా నేనేం అడ్డుపడటం కూడా కాదు. మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
రాజ్ కుమార్ విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు అదొక్కటి చెప్పండి.
Thank you, thank you, thank you అమ్మా, thank you.
కాదు, రాజ్ కుమార్ విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు?